హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంకా పాతింటి దగ్గర అయితే పూర్తిగా ఖాళీ చేసేసామండి. ఇల్లు అయితే ఇంకా అక్కడ కూడా క్లీన్ చేసి ఇచ్చేసి రావాలి. ఎందుకంటే ఉన్నన్ని రోజులుండి మా ఇల్లు ఖరాబు చేశారు అనే మాట ఎందుకు అనిపించుకోవాలి ఫ్రెండ్స్. అందుకని నేనైతే క్లీన్ చేసి ఇచ్చి వస్తానండి. కాకుంటే ఇక్కడ సామాన్లు అనేవి కూడా సర్దుకోవాలి కదా. వాళ్ళు ఇచ్చిన టైం కంటే కూడా మేము ముందే ఇల్లు అనేది ఖాళీ చేసామండి. నాకు ఆ ఇల్లు డేటు అంటే ఆ ఇల్లు గడువు తేదీ ఇచ్చారు కదా, మాకు ఒక వారం టైం ఇచ్చారు కదండి. ఇంకా ఆ వారం పూర్తయ్యే లోపే ఆ ఇల్లు అనేది కడిగేసి వాళ్ళకి అప్పచెప్తాను. అసలు ఇల్లు ఖాళీ చేసే ప్రతిసారి ఇదొక టార్చర్ ఫ్రెండ్స్. అందుకే అంటారు కదా, అడుక్కొని తిన్నా కానీ సొంత జోలె కావాలని. ఊరికే అనలేదండి. మనం బ్రతకడానికి పెద్ద పెద్ద బిల్డింగ్లు అయితే ఏం అవసరం లేదు ఫ్రెండ్స్. మనకున్న స్తోమతలో సొంత జాగా, సొంత ఇల్లు అనేది ఉండాలండి ఖచ్చితంగా. పూరి గుడిసైనా సరే సొంతది ఉండాలి ఫ్రెండ్స్. మనము తిన్నా తినకపోయినా మనల్ని అడిగే వాళ్ళు ఎవరు ఉండరండి. అలా కాకుండా కిరాయిలలో ఏంటంటే వాళ్ళకు కోపం వచ్చినా మనమే శిక్ష అనుభవించాలి, మనకు కోపం వచ్చినా మనమే శిక్ష అనుభవించాలి. అంటే వాళ్ళ కోపం వచ్చినా మనమే వెళ్ళిపోవాలి, మనకు కోపం వచ్చినా మనమే వెళ్ళిపోవాలి, అంతే కదా. ఇల్లు వాళ్ళది, కిరాయికి ఉంది మనం. అలాంటప్పుడు వాళ్ళు ఉండమంటే ఉండాలి, ఖాళీ చేసి వెళ్ళిపోమంటే వెళ్ళిపోవాలి, అంతే కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేనైతే 10 సంవత్సరాలు ఒకటే గల్లీలో ఉన్నానండి. గల్లీ అంటే అదే వాడ, ఒకటే ఏరియాలో ఉన్నాను. ఈ రోజైతే ఇంకా ఆ ఏరియా దాటి అయితే చాలా దూరమే వచ్చామండి. మా ఆయన ఇక్కడే ఇక్కడే అని అంటున్నాడు, కానీ నడిస్తేనే అలుపు వస్తుందండి. ఇప్పుడు మేము ఉన్న కాడి నుంచి ఇక్కడికి నడిస్తేనే అలుపు వచ్చేస్తుంది, అంత దూరం అయితే ఉంది. ఆల్మోస్ట్ దూరం వచ్చేసినట్టే ఫ్రెండ్స్. పూర్తిగా వేరే ఏరియా అనమాట మేము వచ్చింది. మీరు అనుకోవచ్చు అంత దూరం వెళ్ళిపోయారక్క, మరి జాకెట్లు ఎలా అని. వీడియోస్ చేస్తున్నా కదా ఫ్రెండ్స్, మనకి చుట్టుపక్కల వాతావరణం కూడా చూసుకోవాలి కదా. నేను ఆ ఉద్దేశంతో నేను దూరమైన మంచిదే, ఇల్లు అనేది పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉండాలి అనే ఉద్దేశంతోనే నేను వచ్చేసానండి. నిజంగా చెప్తున్నాను, అందుకే నేను వచ్చేసాను. మా ఆయన తీసుకెళ్ళాడు, అటు ఆయన పనులు చేసిన దగ్గరికి తీసుకెళ్ళాడు. పెద్ద పెద్ద బిల్డింగ్లే చూపించాడండి. మీరు అనుకోవచ్చు మరి బిల్డింగ్స్లో ఇల్లు అనేది చాలా నీట్గా చూడటానికి మార్బుల్ కానీ పైన సీలింగ్ కానీ ఇలా సౌకర్యంగా మనం ఒక వీడియో చేసినా వెనక బ్యాక్గ్రౌండ్ అనేది అందంగా పడేటట్టు ఉంటుంది కదా. మరి అలా ఎందుకు తీసుకోలేదు అని మీకు డౌట్ రావచ్చండి. కానీ ప్రతి ఒక్కటి ఇప్పుడు ఏంటంటే ఆ బిల్డింగుల్లో ఏ ఇల్లు ఇచ్చినా కానీ ఆల్మోస్ట్ సెకండ్ ఫ్లోర్లో వస్తుందండి. కిందేమో ఓనర్స్ ఉంటారు, పైనేమో కిరాయికి ఇచ్చేస్తారు. నేను చూసిన ఇళ్ళల్లో ఒకటే ఇల్లు కిందకుందండి, కింద అదేమో కిరాయి ఎక్కువ చెప్పారనమాట. ఇంకా వేరే చోట చూసింది అన్నీ సెకండ్ ఫ్లోర్సేనండి. ఇల్లులు మాత్రం చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. కానీ నేను ఆలోచించింది ఏంటంటే నా కొడుకు వాడిని కూడా ఆలోచించాలి కదండి. ఇప్పుడు ఇల్లు అంటే మా ఆయన పనికి వెళ్ళిపోతాడు, పాప స్కూల్కి వెళ్ళిపోయిద్ది కాబట్టి వాళ్ళకి ఏం ఇబ్బంది ఉండదు. మళ్ళీ నేను ఒకదాన్ని ఉండగలుగుతాను, కానీ వాడు కూడా ప్రశాంతంగా ఉండాలి కదా ఫ్రెండ్స్. ఎందాకని ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ తీసుకుంటామండి, ఎవరితో మనకి టచ్ అనేది అసలు ఉండనే ఉండదు. మన ఇంట్లో మనం వండుకున్నామా తిన్నామా మన పనులు మనం చేసుకున్నామా అన్నట్టు ఉండిద్ది. వాడిని ఎంతసేపు అని రూమ్లో పెట్టి బంధించినట్టు చేయను చెప్పండి. అందుకని అసలు ఇప్పుడు మేము వచ్చిన ఇంటి కిరాయికి మాకు మంచి బిల్డింగ్లోనే వచ్చేదన్నమాట, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చేసేది. కానీ నాకు అయ్యేం వద్దు, నా కొడుకు కూడా ప్రశాంతంగా ఆడుకోవాలి. ఈ ఇంట్లో ఇది క్వార్టర్ అండి. ఈ క్వార్టర్లో ఏంటంటే రూములన్నీ చాలా రూములనే ఉన్నాయి, వాతావరణం ప్రశాంతంగా ఉంది, ఇంటి ముందు చెట్లు ఉన్నాయి, ఇంటి వెనక చెట్లు ఉన్నాయి. కాకపోతే చిమ్ముకోవాలండి, ఇంటి ముందు కానీ ఇంటి వెనక కానీ చిమ్మడం ఊడవడం అనేది ఎక్కువగా ఉంది. అయినా సరే ఎంతసేపు ఊడ్చుకుంటాం ఫ్రెండ్స్, పొద్దున్నే సాయంత్రం మనకు కూడా ఎక్సర్సైజ్ లాగానే ఉంటుంది కదా. అలాగే సాయి కూడా చెట్ల కింద ఆడుకోవడానికి కానీ బాబుకి కంఫర్ట్గా ఉండాలనేసి మేమైతే వాడిని రూమ్లో బంధించినట్టు ఉంచదలుచుకోలేదండి. ఏడైతే మంచిగా అటు ఇటు తిరుక్కుంటూ ఆడుకుంటాడనే ఉద్దేశంతో నేనైతే ఈ ఇల్లు తీసుకున్నానండి. ఒకళ్ళు అడిగారు అనమాట, డబ్బులు యూట్యూబ్లో అంత వస్తున్నాయి ఇంత వస్తున్నాయి అని చెప్తా ఉన్నారు, ఇసుంటి ఇల్లు తీసుకున్నారు ఏంటి అని అన్నారు. కానీ రెంట్ ఎక్కువేనండి, కాకపోతే బాబుకి కూడా బాగుండాలి కదా బాబు అనేసి నేనైతే క్వార్టర్ రేకులు ఇల్లే, కానీ వాతావరణం అనేది చెట్లతో ప్రశాంతంగా రేకులైనా సరే చల్లగానే చాలా బాగుందండి. ముందు ఎయిర్ వచ్చే విధానం బాగుంది. ఇప్పుడు మేము ఖాళీ చేసి వచ్చిన ఇల్లు అగ్గిపెట్టిలాగా చిన్న ఇల్లు కదండి, అయినా కూడా నేను సర్దుకొని ఉన్నాను ఫ్రెండ్స్. అందులో కూడా సర్దుకొని ఉండడానికి కూడా ఒక రీజన్ ఉందండి. మేము అంతకుముందు ఖాళీ చేసాం కదా ఆ ఇల్లు, కాస్త ఇంకాస్త టైము దొరికినట్లయితే మళ్ళీ మేము ఆ ఇంట్లోకే వెళ్ళే వాళ్ళం అనమాట. ఇప్పుడు మేము ఆ ఇల్లు ఖాళీ చేసి వచ్చి 7 months 8 months అయిందండి. ఇంకొక 6 months అలా ఇరుకైనా సరే సర్దుకొని ఉన్నట్లయితే మళ్ళీ ఆ అక్క మాకు ఆ ఇల్లు ఇచ్చేదనమాట. నాకు ఆ ఇల్లు ఇచ్చారనుకోండి, ఇంకా నాకు అసలు ఎలాంటి ఇబ్బంది కానీ బాధ కానీ టెన్షన్ కానీ ఆలోచనలు కానీ ఏమి ఉండవు, సొంత ఇల్లు లాగా ఉంటామండి. ఎందుకంటే ఆ ఓనర్ అక్క కూడా ఇట్లా గొనుగుడు అంటారు కదా, గులుగుటం అని అంటారు, అట్లా గులగడం, ఇంట్లోకి వచ్చి చూడడం అలాంటివి అసలు ఆ అక్క ఏం చేయదండి, చాలా బాగా పలకరిస్తుంది. పిల్లల్ని కూడా మంచిగా పలకరియడం కానీ అసలు ఎట్లయినా వ్యక్తిత్వం కలిగిన మనుషులు వ్యక్తిత్వం కలిగిన వాళ్ళండి. నాకు అక్షరం పలకరావట్లేదు. ఆ అక్క ఒక మాట అనదు, ఒక మాట పడదండి. అంటే తొందరపడి ఒక మాట ఎదుటి వ్యక్తిని అనదు, మళ్ళీ అనిపించుకోదు. అది వాళ్ళ వ్యక్తిత్వం అని నేను అనుకుంటున్నాను. కానీ కొంతమంది మాటలు వదిలేస్తారు, తిరిగి అనిపించుకుంటారు. ఇంకా అది వాళ్ళ స్వభావానికే వదిలేయాలి. ఇంకా ఇక్కడ బట్టలు అయితే సర్దుతున్నాం ఫ్రెండ్స్. బట్టలు సామాన్లు సర్దాలండి. ఇల్లు ఖాళీ చేయటం అంటే దానంత నరకం అయితే ఇంకోటి ఉండదు ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నాను మీకు. నేను ఈ వీడియో ద్వారా ఒకటే మెసేజ్ ఇస్తున్నానండి. లైఫ్లో మనము భూమి మీదకి వచ్చినాక ఎంతో కొంత మనకంటూ ఒక బాధ్యత, మనకంటూ ఒక జీవితం దేవుడు అనేవాడు ఇచ్చే ఉంటాడు. దాన్ని దేనికి వృధా చేసుకోవద్దండి, దేనికి కూడా వృధా చేయొద్దు. ప్రతి నిమిషం ప్రతి సెకను మనకి విలువైందే. ఎందుకంటే నేను ఎంత టైలరింగ్ చేస్తూ ఎంత యూట్యూబ్ ఛానల్ నడిపించుకుంటూ ఇల్లు ఖాళీ చేయి అనగానే అది నా ఇల్లు కాకపోయేసరికి కదా ఫ్రెండ్స్, నేనైతే ఏం మాట్లాడలేక ఆ నుంచి వచ్చేసాను. అదే నాకంటూ ఒక సొంత ఇల్లు, అది రేకుల ఇల్లే కావచ్చు, పూరి గుడిసే కావచ్చు, నా ఇల్లు నాకున్నట్లయితే నేను ప్రశాంతంగా నా ఇంట్లో నేను నా భర్తకి నా పిల్లలకి వండి పెట్టుకునేదాన్ని కదండి. నేను ఇప్పటి తరానికి ఒకటే చెప్తున్నాను, ఇప్పటి తరానికని కాదండి, ఇంకా నన్ను ఫాలో అయ్యే నా సబ్స్క్రైబర్లకు కావచ్చు, అలాగే ఇప్పుడు కొత్తగా పెళ్ళిళ్ళు చేసుకొని లైఫ్ స్టార్ట్ చేసే వాళ్ళకి కావచ్చు, నేను ఒక్కటే చెప్తున్నాను. మనము మన మైండ్ అంతా మన వర్క్ మీద పోతే మన వచ్చే ఆదాయం ఎంత వస్తుంది, ఎంత ఖర్చు పెట్టుకోవాలి, ప్రతి ఒక్కరు తప్పకుండా తెలుసుకోండి. వృధా ఖర్చులు దేనికి కూడా పెట్టుకోవద్దండి. మీరు ఈ వీడియో తర్వాత నన్ను తిట్టినా మంచిదే, ఫైనాన్స్గా మనం సెటిల్ అవ్వాలి ఫ్రెండ్స్. వస్తున్నాయి కదా డబ్బులు, సంపాదిస్తున్నాం కదా అని చెప్పి దేనికి కూడా వృధా ఖర్చులు అసలు పెట్టుకోమాకండి. రూపాయి రూపాయి దాచిపెట్టుకుంటే రేపొద్దున అయ్యే మనకు ఆసరా అవుతాయి. వెనక ఆస్తులు ఉన్న వాళ్ళకి ఏమి లేదండి, హ్యాపీగానే బతికేస్తారు. ఇలా ఏ పూటకు ఆ పూట చేసుకుంటేనే బ్రతుకు అనుకునే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా, ఓపిక ఉన్నన్ని రోజులే కష్టపడతామండి. ఓపిక అయిపోయిన తర్వాత మనం కష్టపడలేం. ఆ శక్తి అయిపోయిన రోజు మనకంటూ వెనక ఎంతో కొంత బ్యాంక్ బ్యాలెన్స్ కానీ, సొంత ఇల్లు కానీ, అది చిన్న ఇల్లు అయినా సరే పెద్ద ఇల్లు అయినా సరే, ఏదో ఒకటి మన స్తోమతకి తగ్గట్టు మనకు అనేది ఉండాలి ఫ్రెండ్స్. బ్యాంక్ బ్యాలెన్స్ ఖచ్చితంగా ఉండాలండి. ఏదన్నా జారిపోయి అనారోగ్యం వచ్చిందనుకోండి, అన్నిటికీ గవర్నమెంట్ హాస్పిటల్ సొల్యూషన్ కాదు కదా.
కొన్ని కొన్ని డబ్బులు కూడా ఖర్చు చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఉండి కూడా పెట్టలేని వాళ్ళు చాలా మంది ఉంటారండి. నేను ఎందుకు ఎంత బాధపడి చెప్తున్నానంటే మా అమ్మ నాన్న జీవితం అర్ధాంతరంగా ముగిసిపోయిందండి. మీరు వీడియోల్లో ప్రతిసారి చెప్తున్నానంటే ఇది మీరు ఒక మోటివేషన్ లాగా తీసుకోండి, తప్పుగా మాత్రం నన్ను అర్థం చేసుకోమాకండి. ఎందుకంటే మా అమ్మ నాన్నకు వయసు అయిపోయి చనిపోయారు ఫ్రెండ్స్. మేము చిన్నపిల్లలప్పుడు వాళ్ళు చనిపోయారంటే ఇది ఎంత బాధాకరమైన విషయమో మీరు అర్థం చేసుకోండి. నేను దేంట్లో అయినా మొండిగా ముందుకు నెట్టుకొని రాగలుగుతున్నాను ఫ్రెండ్స్. అలా కాకుండా ఇప్పుడు నాకు ఎవరున్నారు ఫ్రెండ్స్ సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరున్నారు చెప్పండి? ఏది చేసినా అది మంచి విషయమా చెడ్డ విషయమా, ఇది చేస్తే మంచా ఇది చేస్తే చెడా అని కూడా నాకు తెలీదు. చెప్పేటోళ్ళు లేరు. మనల్ని దగ్గరకు తీసుకొని ఇది చేసుకోమ్మా అది చేసుకోమ్మా అని అడిగినా కూడా చెప్పేవాళ్ళు లేరండి. అంత పాపకాలం తోడయింది. దీన్ని బట్టి నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. నేను చిన్నదాన్నో పెద్దదాన్నో ఒక్కటే మాట చెప్తున్నాను ఫ్రెండ్స్. మనకు 10 రూపాయలు ఆదాయం ఉందనుకోండి, ఆ 10 రూపాయల్లో ఎంతో కొంత ఖచ్చితంగా సేవింగ్ అనేది ఉంచుకోండి. 10 రూపాయలు ఇవాళ వచ్చినాయి కదా, ఇవాళ ఖర్చు పెట్టుకున్నాము, రేపు పని చేస్తే మళ్ళీ రేపు వస్తాయి కదా, రేపటి సంగతి రేపు అని చెప్పి అసలు అనుకోవద్దండి. 10 రూపాయలు వచ్చినాయా, 5 రూపాయలు ఖర్చు పెట్టుకున్నామా, ఒక 5 రూపాయలు పక్కకు పెట్టుకున్నామా అన్నదే మనకి కావాలండి. లేదా 5 రూపాయలు పక్కన పెట్టుకోలేకపోయినా ఒక 3 రూపాయలైనా పక్కకి పెట్టుకోవాలి. కొంతమంది అంటారు కదా, డబ్బు ఇయ్యాలి ఉండిద్ది రేపు పోయిద్ది, నచ్చినట్టు ఉండాలి నచ్చినట్టు జీవించాలి అని చెప్పి అంటా ఉంటారు. డబ్బు ఇయ్యాలి ఉండిద్ది రేపు పోయిద్ది, అది నిజమేనండి. వెనక ఆస్తులు ఉన్న వాళ్ళకి ఏమి కాదు, వాళ్ళకి ఏమన్నా ఇబ్బంది వచ్చినా వెనక ఆస్తులైనా అమ్ముకొని కట్టుకునే కెపాసిటీ వాళ్ళ దగ్గర ఉండిద్ది. కానీ ఇప్పుడు మేము ఇంత అప్పుల పాలయ్యామంటే వెనక నా దగ్గర కూడా ఏదన్నా ప్రాపర్టీ ఉన్నట్లయితే, ఏదన్నా పొలం కావచ్చు స్థలం కావచ్చు ఉన్నట్లయితే మేము కూడా కట్టుకొని ఆ సొల్యూషన్ నుంచి వెంటనే బయటపడి మేము కూడా ఈరోజు మంచిగానే బతికేవాళ్ళం అండి. నేను చేసే పనికి నా భర్త చేసే పనికి మేము నెల వచ్చేసరికి డబ్బులు అనేవి జమ చేసుకోవాల్సిన వాళ్ళము. ఈఎంఐలు అప్పులు కట్టలేక అసలు గిలగిలగిల్లాడిపోతున్నామండి. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. అందుకే సంపాదన బట్టి ఖర్చు అనేసి మనం ఎంత సంపాదిస్తున్నాం అనేది కాదండి, ఖచ్చితంగా డబ్బులు అనేది దాచిపెట్టుకోవాలి. ఈ రోజుల్లో డబ్బులు లేకపోతే బతకటం చాలా కష్టం ఫ్రెండ్స్. అందుకని ఏదో ఒకటి మనకు చేతనైంది మనం మన ఫ్యామిలీకి సపోర్ట్గా ఏదో ఒక పని చేయాలి. ఎవడో వాడెవడో ఏదో అన్నాడు, వీడెవడో ఏదో అన్నాడు బాధపడతా కూర్చోకండి. ఏది వీలైతే అది చేసుకుంటా వెళ్ళటమే. ఎందుకు ఇలా అంటున్నానంటే నేను యూట్యూబ్ చేస్తున్నానని చెప్పి ఎంతమంది ఎన్ని అన్నారో నాకు తెలుసు ఫ్రెండ్స్.
బాధపడుకుంటూ ఉండి కూడా అందులో నుంచి మళ్ళీ రియలైజ్ అయ్యి నా వీడియోలు నేను చేసుకుంటా వస్తున్నానండి. ముందు కంటే కూడా ఇప్పుడు చాలా బాగా ఆదరిస్తున్నారు. నేను ఎంత దూరం వచ్చేయడానికి కారణం కూడా మీరు ఆదరిస్తారనే ఒక నమ్మకంతోనే నేను వచ్చేసానండి. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి ఒకే ఏరియాలో ఉండి ఈరోజు ఎంత దూరం వస్తే జాకెట్లు గిరాకీ తగ్గిద్దేమో అని చెప్పి మళ్ళీ అక్కడే ఇల్లు వెతుక్కునే ప్రయత్నం కూడా నేను అసలు చేయలేదండి. ఆ ఏరియాలో అసలు ఎక్కడన్నా ఇల్లు ఉన్నాయా అని కనుక్కునే ప్రయత్నం కూడా నేను అసలు చేయలేదు. ఎందుకంటే నాకు ఇష్టం లేదనమాట. ఎందుకు ఇప్పుడు నేను ఒక పని చేసుకుంటున్నానండి, అది కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చట్లేదు. వీడియోలు చూడటం బరాబరేనండి. అంటే వీడియో ఇట్లా పోస్ట్ చేస్తానో లేదో వెంటనే కాసుకొని ఉంటారు వీడియోలు చూడటానికి. మళ్ళీ ఆ వీడియోలో నచ్చవు అని చెప్పి అంటారు. ఓర్చుకోలేని వాళ్ళని, కళ్ళు మంటలు కళ్ళు మండించుకునే వాళ్ళని ఎవరు ఏం చేస్తామండి. ఓకే ఫ్రెండ్స్, నేను ఏదో చెప్పాలని మైండ్ ఎటెటో వెళ్ళిపోతుంది. ఓకే, ఇంకా అక్కడ పూర్తిగా అయితే ఖాళీ చేసి వచ్చేసాం కదా. ఇక్కడైతే మా అంకమ్మని, నా దగ్గర బ్లౌజులు కుట్టించుకునే ఆంటీని సహాయం తీసుకొని ఫస్ట్ రూమ్లో మిషన్లు పెట్టుకునే కాడ 2 సెల్ఫ్లు అయితే ఇచ్చారండి. ఆ సెల్ఫుల్లో బట్టలు, ఆ మిషన్ దగ్గర బట్టలు కంప్లీట్గా ఆ సెల్ఫుల్లో అయితే సర్దుకున్నాము. ఇంకా చిన్న బీరువా పని దగ్గర తెచ్చాడు కదా ఫ్రెండ్స్ మా ఆయన, ఆ బీరువా వచ్చేసి బెడ్రూమ్లో పెట్టించేసి డైలీ బట్టలు, డైలీ వేర్ బట్టలు పాపయి, నాయి, మా ఆయనయి, సాయి అందులో సర్దుకున్నామండి. ఆడవాళ్ళు తలుచుకుంటే ఎందులోనూ తక్కువ కాదని మళ్ళీ ఒకసారి నిరూపించామన్నమాట. ఆ బీరువా అసలు ఎంత వెయిట్ ఉందండి. మా అంకమ్మ, నేను, ఆంటీ ఎట్లయితే బెడ్రూమ్లో నుంచి ఇటు ఈ రూమ్ ఎట్లాగో ఖాళీగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇంకా అందుకని అక్కడ పెట్టించుకొని అక్కడ పెట్టేసుకున్నాం మేమే పెట్టేసుకొని. ఎందుకంటే బెడ్రూమ్లో ఇంకొక బెడ్ వేసుకోవడానికి ప్లేస్ ఉంటుంది అనమాట. ఇంకా బీరువా కూడా ఒక పక్కకు ఉందనుకోండి నీట్గా ఉంటుంది అనేసి ఇంకా ఆ రూమ్లోకి దేవుడి గదిలోకి బీరువా అనేది పెట్టేసుకొని కొత్త బట్టలు అన్నీ సర్దుకుంటూ ఉన్నామండి. ఒక్కదాన్ని అయితే ఈ ఇన్ని పనులు నేను చేయలేకపోయేదాన్ని. మా అంకమ్మ, ఆంటీ హెల్ప్ చేశారండి. ఇంకా ఫైనల్గా బట్టల పని అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. వాషింగ్ మిషన్ ఒకటైతే ట్యాంక్ కనెక్షన్ లేదండి, దాని గురించి అయితే ఏం అర్థం కావటం లేదు. అది కూడా ఏదో ఒక మార్గం చేయాలి. ఇంకా అంట్లండి, సామాన్లు పెద్దగా సామాన్లు అయితే ఏమి లేవు. ముఖ్యంగా ఇలా బ్రతకడానికి వేరే ఊర్లు వలస వచ్చినట్లయితే ఎక్కువ ఎక్కువ సామాన్లు అయితే అసలు కొనుక్కోమాకండి. మనకి ఎంత అవసరమో వండుకొని తిననీకి ఎంత అవసరమో అంతే తీసుకోండి. బట్టలు కూడా అంతే ఫ్రెండ్స్, స్టార్టింగ్లో నాకు అంత బట్టలు లేవు. కాకపోతే కొంచెం యూట్యూబ్ స్టార్ట్ అయినా కొన్ని కొన్ని మంచి మంచి బట్టలే ఉంచుకున్నానండి. ఎందుకంటే వేసిందే వేసుకున్నా కూడా మంచిగా అనిపించదు కదా, అందుకనేసి కొన్ని బట్టలు అయితే మంచి మంచిగా తీసుకున్నాను తెలవకుండానే. ఎట్లయినా మిషన్ కుట్టే వాళ్ళు ఇల్లు అంటేనే బట్టలండి, ఇల్లంతా బట్టలతో నిండిపోతుంది. ఇంకా అదంతే.
గిరాకీ బట్టలు, ఇటు ఇంట్లో బట్టలు, సామాన్లు తక్కువ, బట్టలు ఎక్కువ, ఇంకెలా ఉంటాయి. ఎందుకంటే కుట్టించేయి కుట్టిస్తానే ఉంటాము, మళ్ళీ ఇచ్చేవాళ్ళు ఇస్తానే ఉంటారు. ఇంకా అవి ఇవి ఇట్లా అవుతాయి. ఇక మీద నుంచి పరిస్థితి ఎలా ఉండిద్దో నాకైతే తెలియదండి. కానీ ఇల్లు మాత్రం ఖాళీ చేస్తున్నాననే బాధ ఎక్కడా కూడా నాకు లేదు. చాలా హ్యాపీగా సంతోషంగా ఇల్లు దూరం అయినా సరే ఖాళీ చేసేసాను అనమాట. చాలా ప్రశాంతమైన వాతావరణం, చాలా పీస్ఫుల్ అయిన వాతావరణం. నాకు బాగా ప్లేస్ అనేది నచ్చింది. ఇంకా కొంతమందికి నచ్చకపోతే నేనేం చేయలేనండి. నాకు నా కొడుకు అయితే మనస్ఫూర్తిగా నచ్చింది. ఇల్లు చూయించే రోజు, అంటే ఇల్లు చూడటానికి వచ్చిన రోజు, ఇంటి ముందు ఇంటి వెనక చెత్తతో నిండిపోయి ఉంది, ఆకులతోటి, ఎండిపోయిన ఆకులతోటి. అట్లా ఉన్నా సరే ఇంట్లోకి వచ్చి నా కొడుకుని అడిగాను నేను, మా ఆయన్ని పాపను కూడా అడగలేదు. పాపను అసలు ఇంట్లోకి వచ్చిన దాకా పాపకి ఇల్లు ఎలా ఉందో కూడా తెలీదు. నా కొడుకుని అడిగానండి, నచ్చింది మమ్మీ అని చెప్పాడు. ఇంకంతే, అడ్వాన్స్ ఇచ్చి తీసుకున్నాం. వీడియో నచ్చితే ఒక లైక్.